వికారాబాద్ జిల్లా తాండూరు ఆధార్ కార్డు లేక పాము కాటుకు గురైన బాలిక మృతి. పాము కాటుకు గురైన ఓ బాలికకు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తరలించే క్రమంలో అంబులెన్స్ సిబ్బందికి ఆధార్ కార్డు ఇవ్వకపోవడంతో ఆ బాలిక మృత్యువాత పడిన సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో అర్ధరాత్రి చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం సీఎం నియోజకవర్గం కొడంగల్ ప్రాంతం నందవరం గ్రామానికి చెందిన బుడగం జంగం సంగీత గత రాత్రి 11 సమయంలో ఇంటి దగ్గర ఆడుకుంటుండగా పాము కాటుకు గురైంది. దీంతో వైద్యం కోసం తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స అందించిన వైద్యులు మెరుగైన చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స అందించిన వైద్యులు మెరుగైన చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి తరలించేందుకు రెఫర్ చేశారు. దీంతో 108 సిబ్బందికి పాము కాటు గురైన బాలిక ఆధార్ కార్డు వెంట వచ్చిన అమ్మమ్మ ఆధార్ కార్డు ఇవ్వమని అడగ్గా లేకపోవడంతో అంబులెన్స్ సిబ్బంది అంబులెన్స్లో తరలించేందుకు వెనకడుగు వేశారు. దీంతో 2 గంటల పాటు బాలికకు ఆక్సిజన్ పెట్టక సిబ్బంది నిర్లక్ష్యం వహించడంతో బాలిక అక్కడికక్కడే మృతి చెందిందని బంధువులు ఆరోపించారు.
అని రాశారు.
డెత్ అయ్యి ఇక్కడ వచ్చిందని చెప్పి రాసి.
మీరే కదా నాకు అదే
టైమింగ్ సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, నేను వచ్చిన టైమింగ్ ఉంది కదా, రైట్ రైట్ మీకు.
అన్నా మళ్ళీ మళ్ళీ.
డెత్ అయిందని రికార్డులో రాశారు. నేను ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి డెత్ అయిందని, డెత్ అయిన పేషెంట్ తెచ్చారని రికార్డులో రాశారు. సో ఇంకోటి రెఫరల్ ఫామ్ రాసి డాక్టర్ రెఫరల్ ఫామ్ వాళ్ళు రిటర్న్ రెఫరల్ ఇచ్చినప్పుడు వాళ్ళు రిటర్న్.
అవును, అదే ఇక్కడ వాస్తవానికి అడిగే వాళ్ళు లేరు, చెప్పే వాళ్ళు కూడా లేరు.
దిక్కు లేదు తండ్రి,
ప్రశ్నిస్తే ఈ చీకట్లో మేము ఏం చేద్దాము, ఎవరు లేరు అనే స్థితిలో ఉన్నారు. కాబట్టి దాన్ని మనం తీవ్రంగా ఖండించాల్సిన విషయం.
కొడుకులు లేరు, ఎవరు లేరు తండ్రి.
తప్పకుండా పెద్దల దృష్టికి ఇది రావాలని, ఇలాంటి పేదవాళ్ళను తప్పకుండా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని, ఇలాంటి చర్యలకు ఇలా జరుగుతున్నందుకు ఈ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా పేదవారు నిలబడాలని కోరుకుంటూ, మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క బిడ్డ ఉండేనప్పా. నాత్రి టైల్ పోయింది, టైల్ పోయి టైల్ కూర్చొని వచ్చింది.
టాయిలెట్ పోయింది.
కూర్చొని మొద్దులాగా ఇట్లా ఉన్నది, దాన్ని మీద చేయి పెట్టింది, చేయి మీద కరిచింది.
ఆహా.
కరిస్తే అమ్మ నాకు పాము కరిచి అమ్మ అన్నప్పుడు సాయమతం చూసి ఇంకో పిల్ల, ఓ పిల్ల పురుగు ముట్టే చచ్చే ఈ పిల్ల ఇట్లా దాన్ని ఇక నేను బెత్తరాట చూడు వాళ్ళ దాంట్లో వీళ్ళ దాంట్లో వాళ్ళ దాంట్లో వీళ్ళ దాంట్లో బెత్తరు అంటే ఒక్కరు వెళ్ళరు, ఒకరు వెళ్ళరు.
అంటే
ఆఖరి అంబులెన్స్ ఫోన్ ఎవరు జనార్దన్కి మాదిగిలా చేస్తే జనార్దన్ ఫోన్తో కొడంగల్కి చేసింది అంబులెన్స్కు.
అంబులెన్స్కి ఫోన్ చేశారు కదా. ఆహా.
ఆ అంబులెన్స్కి వస్తే అంబులెన్స్లో వేసుకొని కొడంగల్కి వస్తే
ఇక్కడ ఏం చేసిండు? ఇక్కడ దొరకొచ్చి అంబులెన్స్ ఇక్కడ దొరికొచ్చిండ్రు కదా, ఇక్కడికి దొరికొచ్చిండ్రా?
ఇక్కడ దొరికొచ్చింది. కొడంగల్ గురుకొసి ఎక్కే సగం ఇంత ఉండేది.
వీడికి ఎన్ని గంటలకు తోలుకొని వచ్చారు టైమింగ్ అని చెప్పు.
రాత్రి ఎన్ని గంటల వరకు దొరికొచ్చిండ్రు ఇక్కడికి?
మంచిగా ఉండే,
ఆ? గట్టిగా చెప్పాలి.
మంచిగా ఉండే.
ఈడ మాట్లాడిండు, ఈడ ఒక నుడుగు మాట్లాడిండు పిల్ల మంచి ఒక మాట మాట్లాడింది, దూపు అవుతుందమ్మా
ఏమని మాట్లాడాడు? అంటే వీడికి వచ్చిన తర్వాత మీ బిడ్డ బతికే ఉంది, అప్పటి వరకు మంచిగానే ఉంది.
ఇట్లా మంచిగా ఉంది, ఇట్లా వలరాడు, ఇట్లా వలరింది, ఇట్లా ఆధార్ కార్డు లేనందుకు వాని మోకాన కొట్టుకొని పోవని అంబులెన్స్.
అంటే ఏమైంది? అంబులెన్స్ డ్రైవరు ఆధార్ కార్డు లేదు అని చెప్పేసి ఏమన్నాడు? ఇంతకు మీకు అన్నాడు అంటున్నావు కదా.
ఆధార్ కార్డు లేనందుకే ఇదంతా ఏమేమో అని మాటలు చెప్పి ఇక మళ్ళీ పట్నం తీసుకుపోమని చెప్పి మళ్ళా డైరెక్ట్ పట్నం అంటే నేను పట్నం పోను ఏమన్నా అని
సరే సార్.
అని చెప్పేసి పెద్ద హాస్పిటల్ తీసుకుని వచ్చారు. కానీ ఇక్కడ కూడా ట్రీట్మెంట్ రిఫరెన్స్ హైదరాబాద్ రాస్తే అక్కడ ఉన్న అంబులెన్స్ ఉన్న అసిస్టెంట్ ఆధార్ కార్డు లేదన్న నెపంతో గంట సేపు కాలయాపన చేసి ఆరోగ్యం తీవ్ర స్థాయికి చేరుకొని బురుగులు కక్కుకొని అంబులెన్స్లోనే చనిపోయిందని చెప్పేసి విషయం తెలిసిన వెంటనే రావడం జరిగింది. అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇది సిచ్యువేషన్. అసలు ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం, ముఖ్యమంత్రి సొంత జిల్లా నందారం విలేజ్, కొడంగల్ మండలం నుంచి అక్కడ చెప్తే అక్కడ నుంచి కొడంగల్ నుంచి తాండూరు రావడం జరిగింది. ఇది సిగ్గుచేటు. ఇది మనం ఎక్కడ పోతున్నాం ముఖ్యమంత్రి గారు? మీరు చూడండి, మీ సొంత నియోజకవర్గంలో పాము కాటుకు వైద్యం లేని స్థితికి మీ నియోజకవర్గం చేరుకుంది. అక్కడ నుంచి తాండూరుకు రావడం జరిగింది. తాండూరు పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ వంశీ గారు రిఫరెన్స్ ఇస్తే కూడా మా అంబులెన్స్ డ్రైవర్ కానీ అసిస్టెంట్ కానీ గంట సేపు 108 సిబ్బంది వాళ్ళ నిర్లక్ష్యం వల్ల బురుగులు కక్కుకొని అంబులెన్స్ చనిపోవడం జరిగింది.
108
ఇది చాలా తీవ్రంగా దీన్ని చర్యలు తీసుకోవాలి. దీని మీద ఎంక్వైరీ చేసి ఆ సిబ్బంది మీద త్వరితగతిన శిక్ష పడేలా చూడాలి. ఎందుకంటే పేదవాళ్ళు ఇప్పుడు ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో ఎమర్జెన్సీలో ఆధార్ కార్డు పెట్టుకొని రావాలి, ఇవి పెట్టుకొని రావాలన్న ఇంత వాళ్ళకు ఉంటుందా? మనకే ఉండదు ఒక టైంకి. దాన్ని ఇప్పటికీ ఇది రెండో కేసు ఆధార్ కార్డు లేదా చనిపోవడం అనేది. దీని మీద త్వరితగతిన ఎంక్వైరీ చేసి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
జరిగిన ఘటన చాలా బాధాకరం. ఒక పెద్దావిడ కొడంగల్ నియోజకవర్గం నుంచి వచ్చింది. అయితే రాత్రి వచ్చేసి తన కూతురు పాము కాటికి బలైందని చెప్పేసి ఇక్కడ డాక్టర్ని కలవడం జరిగింది. అయితే వాస్తవానికి కూడా డాక్టర్లు కూడా ఇక్కడ లేట్ చేశారేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక 1 అవర్ 2 అవర్ ఇక్కడ పైన నేను వేరే పేషెంట్లను చూడడానికి వచ్చాను. అయితే అంతలో పెద్ద మనిషి వచ్చేసి నా ఎవరు చూడట్లేదు, ఎవరు అడగట్లేదు అని చెప్పేసి నా వరకు వస్తే నేను లోపలికి వెళ్ళేసి అక్కడ డాక్టర్ గారికి నేను మాట్లాడడం జరిగింది. సార్, ఇక్కడైతే ఇది పరిస్థితి అయితే స్థాయిలో ఉంది. 7 గంటలకే మా పాము కరిచింది. మేము చేసే ప్రయత్నం చేస్తున్నాము, హైదరాబాద్ రాస్తున్నాము, ఇక్కడ ఆక్సిజన్ పెట్టే పరిస్థితి లేదని చెప్పేసి అన్నారు. అయితే మన ఇంత పెద్ద హాస్పిటల్ నుండి ఒక పాము కాటు వేస్తే బతికించని పరిస్థితుల్లో మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి. అయితే ఇంత దుస్థితి ఏమవసరం ఉంది గవర్నమెంట్కి? కొంచెం ఆలోచన చేయండి దయచేసి. ఇలాంటి పేదవాళ్ళకు ఆధార్ కార్డు కావాలి, ఐడెంటిటీ కార్డు కావాలి, ఐడి ప్రూఫ్ కావాలి. ఎక్కడి నుంచి రమ్మంటారు? మీకేం తెలియదు, ఫోన్ లేదు ఈమె దగ్గర, వాళ్ళ ఊరు వాళ్ళు కూడా తెలియదు. ఆ పాప ఉన్న స్థితి అంత ఘోరంగా ఉన్న స్థితిలో ఈమె తీసుకొని వస్తే నీకు ఆధార్ కార్డు అయితే మేము అంబులెన్స్ పంపిస్తాం, లేదా మీ వాళ్ళు ఎవరన్నా వస్తే అంబులెన్స్ పంపిస్తాం అని అనడం చాలా బాధాకరం. నేను ముందుకు వచ్చినప్పుడు వచ్చి నేను ఉంటా, నాదేమన్నా ప్రూఫ్లు అంటే ఇవ్వండి అంటే నేను ఇస్తా అంటే చెప్పిన నైట్ పాపం ట్రీట్మెంట్ అయితే చేసిర్రు నైట్, కానీ వీలైన వరకు చేసే ప్రయత్నం చేసిర్రు. కానీ ఇలా జరగొద్దు దయచేసి. ఇది పెద్ద మనుషులకు, ఈ ప్రభుత్వానికి సిగ్గుసేటుగా నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. జై తెలంగాణ.